హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా 100 మందికి సరిపడే వెజ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఈ కార్తీక మాసంలో వనభోజనాల కోసం అని చెప్పేసి నేను ఈ వెజ్ బిర్యానీ చేశాను. చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంటికి ఎంతమంది గెస్ట్లు వచ్చినా సరే ఇలా గనక పర్ఫెక్ట్గా నేర్చుకున్నారంటే ఈజీగా వండి పెట్టగలరు. ముందుగా అయితే ఒక పెద్ద కడాయి అయితే తీసుకున్నాను. ఒక 10 కేజీల రైస్ ఉడికే కడాయి తీసుకున్నాను. నేనైతే ఈరోజు 6 కేజీల రైస్ దాకా ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఈ కడాయి తీసుకొని ఇందులో ఒక ముప్పావు కేజీ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత మసాలా దినుసులన్నీ వేసుకోండి. బిర్యానీలో ఏమేమి వేసుకుంటామో ఆ మసాలా దినుసులన్నీ వేసుకొని ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక కేజీన్నర ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఒక కేజీన్నర తీసుకొని ఇలా బార్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. 6 కేజీల రైస్కి నేను ఎంత క్వాంటిటీలో వేసాను అనేది పర్ఫెక్ట్గా అన్ని కొలతలు చెప్తానండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, ఇంకా ఒక 2 గుప్పెళ్ళ దాకా పుదీనా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఆయిల్లోనే ఇలా పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. మీరు బిర్యానీ అంటారా పలావ్ అంటారా అది మీ ఇష్టం. నాకైతే అలవాటు ప్రకారం బిర్యానీ అని వస్తుంది. బిర్యానీ అంటారేంటి పలావ్ కదా అని అనకండి, నాకు ఊతపదంలాగా బిర్యానీ అని వస్తుంది. నెక్స్ట్ ఇందులో ఒక పావు కేజీ అల్లం, ఒక పావు కేజీ వెల్లుల్లి తీసుకొని శుభ్రంగా కడిగేసి ముక్కలు కట్ చేసుకొని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నాను. మొత్తం ఒక హాఫ్ కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను వేసుకున్నాను. ఈ హాఫ్ కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసుకొని మొత్తం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇది ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు వేస్తున్నాను. కళ్ళుప్పు వేసాను నేను, మీరు కావాలంటే సాల్ట్ అయితే వేసుకోండి. ఉప్పు మాత్రం కొలతలో చెప్పట్లేదు, మీరు మీ రుచికి తగ్గట్లుగా వేసుకోండి. ఇలా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో 1 కేజీ టొమాటోలు, ఒక పావు కేజీ పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను టొమాటోల్ని. పచ్చిమిర్చినేమో మధ్యలోకి చీలికలాగా కట్ చేశాను. వీటన్నింటినీ వేసుకొని ఇవి కూడా టొమాటోలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఇలా టొమాటో ముక్కలు కాస్త ఉడికిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కేజీ బంగాళదుంపల్ని పొట్టు తీసి ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. వీటిని కూడా ఇందులో కాసేపు కలుపుతూ మగ్గించుకోవాలి. ముందుగానే బంగాళదుంప ముక్కలు వేసుకుంటే అవి మెత్తగా అయిపోతాయి. సో ఇలా పెరుగు వేసుకునే ముందు వేసుకోండి. పెరుగు అయితే ఒక హాఫ్ కేజీ పెరుగు వేసుకున్నాను నేను. ఈ పెరుగుని ఇలా బాగా చిలికి వేసుకోవాలి, లేదంటే గడ్డలు గడ్డలుగా అయిపోతుంది. సో బాగా చిలికి ఒక హాఫ్ కేజీ పెరుగు వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి.
ఇలా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు. ఇందులోనే ఒక 3 స్పూన్ల దాకా కారం కూడా వేస్తున్నాను. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోండి. ఈ కారం కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. కారం వేసుకోవటం వల్ల బిర్యానీకి మంచి కలర్ వస్తుంది. ఎట్ ఏ టైం కొంచెం మరీ చప్పగా లేకుండా కొంచెం కారం కారంగా కూడా ఉంటుంది. ఇలా ఇవన్నీ బాగా ఉడికి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇందులో ఒక 3 నుండి 4 స్పూన్ల దాకా ధనియాల పొడి, ఒక 5 స్పూన్ల దాకా బిర్యానీ మసాలా పౌడర్ వేస్తున్నాను. ఈ బిర్యానీ మసాలా పౌడర్ వేసుకోవటం వల్ల మనకి బిర్యానీ ఫ్లేవర్లో చాలా బాగుంటుంది. పలావ్ చేస్తున్నా సరే కంపల్సరీగా ఇలా బిర్యానీ మసాలా పొడి వేసుకోండి. మీరు ఏ మసాలా వేయకపోయినా సరే ఇదొక్కటి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఇవి కూడా వేసుకున్న తర్వాత కాస్త కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపి తర్వాత ఎసరికి నీళ్లు పెట్టేసుకోండి. మీరు కావాలంటే ఇందులో మరి ఇంకే కూరగాయ ముక్కలైనా వేసుకోవచ్చు. బీన్స్, క్యారెట్ ఇలా మీకు నచ్చినవి ఏవైనా సరే వేసుకోవచ్చు. ఇందులోకి కుర్మా ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ కూరగాయ ముక్కలు వేయలేదు. నీళ్ళైతే 1కి 1.5 చొప్పున 6 కేజీల రైస్ని ఈ గిన్నెతో కొలుచుకొని సరిపడా నీళ్లు వేసుకున్నాను. నాకు 2.5 గిన్నెల రైస్ వచ్చింది. సో నేను 4 గిన్నెల వాటర్ వేసుకున్నాను. తర్వాత ఇందులో ఇవి జాజికాయ అంటారు కదా, ఈ జాజికాయను కూడా ఇలా తురుముకొని వేసుకున్నారంటే చాలా బాగుంటుంది ఫ్లేవరు. సో ఈ జాజికాయను కూడా ఇలా తురుముకొని వేసుకోండి. తర్వాత మూత పెట్టేసి నీళ్ళన్నీ బాగా మరిగేంత వరకు మూత పెట్టేసి మరిగించుకోవాలి. చూసారు కదా, ఇలా నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ముందుగానే రైస్ని నానపెట్టుకున్నాను కదా, ఆ రైస్ని ఇందులో వేసుకోవాలి. నీళ్ళేమీ లేకుండా వేసుకోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ వస్తుంది, ఎక్కడ ముద్ద కాకుండా. ఇలా ముందుగానే నానపెట్టుకున్న రైస్ని గిన్నెలో, జాలి గిన్నెలో వడకట్టుకొని వాటర్ అంతా తీసేసి ఇందులో వేసుకొని ఉప్పు సరిపోకపోతే చెక్ చేసుకొని మరలా కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా మీరు ఇదే పద్ధతిలో చేస్తే ఎంత బిర్యానీ అయినా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఎక్కువ మొత్తంలో ఒక 200 మందికి చేసినా సరే చాలా టేస్టీగా వస్తుంది, పొడి పొడిలాడుతూ రుచిగా కూడా ఉంటుంది. తర్వాత ఒక 2 నిమ్మకాయల్ని ఇలా నిమ్మరసాన్ని కూడా వేసుకున్నాను కట్ చేసుకుని. ఫైనల్గా ఇలా అన్నం బాగా ఉడుకుతున్నప్పుడు ఇందులో మరి కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒక్కసారి కలిపి మూత పెట్టేసి దమ్ చేసుకోండి. మూత మీద ఏదైనా బరువు పెట్టేసి అన్నం మాత్రం ఇలా బాగా ఉడికిపోవాలి. నేను బాస్మతి రైస్ వాడలేదు కాబట్టి ఒక 2-3 సార్లు అలా గరిటతో కలుపుకున్నాను. బాస్మతి రైస్ కనుక తీసుకున్నట్లయితే మీరు కొంచెం నెమ్మదిగా కలుపుకోండి, నిదానంగా, లేదంటే రైస్ విరిగిపోయే అవకాశం ఉంది. బాస్మతి రైస్ అయినా సరే ఇదే కొలతలతో చేసుకోవచ్చు. నేను నార్మల్ రైస్తో చేశాను. తర్వాత పైనుండి నెయ్యి వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కేజీ నెయ్యి ప్యాకెట్ తీసుకొని ఇలా నెయ్యి వేసుకొని పైనుండి ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకొని దమ్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ మనకి veg pulao or veg biryani ready అయిపోతుంది. పైనుండి నెయ్యి వేసుకోవటం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, పొడి పొడిలాడుతూ కూడా వస్తుంది నిమ్మరసం నెయ్యి వేసుకోవటం వల్ల. ఫైనల్గా ఒక 20 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత ఓపెన్ చేస్తున్నాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. తిన్న వాళ్ళందరూ కూడా చాలా బాగుందన్నారు, చాలా ఇష్టంగా తిన్నారు. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చేసిందో. చాలా టేస్టీగా ఉంది. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా చాలా కమ్మగా ఉన్నాయి. చూసారు కదా, 100 మందికి సరిపడా ఈజీగా ఒంటి చేత్తో బిర్యానీ ఎలా చేసుకోవాలో తప్పకుండా మీరు కూడా ఈసారి ఎక్కువ మంది చుట్టాలు వచ్చినప్పుడు ట్రై చేసి చూడండి. ఇక కార్తీక మాస వనభోజనాలలో అయితే నా బిర్యానీతో పాటు ఇంకా ఏమేమి ప్రిపేర్ చేసామో చూద్దాము. ముందుగా అయితే బొబ్బట్లు అయితే బయటే తెప్పించాము అండ్ సమోసా కూడా బయటే తీసుకొచ్చారు. బజ్జీలు ఇంట్లోనే ప్రిపేర్ చేశారు, గారెలు, పులిహోర అండ్ మన బిర్యానీ ఆర్ పులావ్, వెజ్ పులావ్, ఇందులోకి గోంగూర చట్నీ అండ్ కుర్మా, పెరుగు చట్నీ, నెక్స్ట్ పొడి అన్నం, రైస్, ఇందులోకి సాంబార్, వంకాయ tomato curry and next curd rice. ఈ కర్డ్ రైస్తో పాటు ఇంకా పాల తాలికలు చేశారు, అవి కూడా చాలా బాగున్నాయి. ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసినవి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఒక్క బొబ్బట్లు ఇంకా సమోసా తప్ప అన్నీ ఇంట్లో ప్రిపేర్ చేసినవే. పాల తాలికల్లోకి పప్పు వేసుకొని నెయ్యితో తిన్నాము, అద్భుతంగా ఉంది. అందరూ కడుపు నిండా ఇష్టంగా తిన్నారు. ఈ వనభోజనాలను మేము అపార్ట్మెంట్లోనే పెట్టుకున్నామండి, బయటికి వెళ్ళే టైం లేక అందరికీ కుదరదు కదా. సో కార్తీక మాసంలో మీరు కూడా ఇలా వనభోజనాలు చేశారా? కామెంట్ చేయండి. మా వనభోజనాలు అయితే చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా ఈ బిర్యానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి. పక్కా కొలతలతో చెప్పాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడిగారంటే నేను వాటికి మీకు పర్ఫెక్ట్గా రిప్లైస్ ఇస్తాను. ఇంకా తక్కువ మొత్తంలో ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి సరిపడా ఇలానే వెజ్ బిర్యానీ ఎలా చేసుకోవాలి అనేది తెలుసుకోవాలంటే ఆల్రెడీ ఇంతకుముందు ఆ వీడియో నేను అప్లోడ్ చేశాను. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు కావాలంటే ఒకసారి చెక్ చేయండి డిస్క్రిప్షన్ బాక్స్లోకి వెళ్ళి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.